రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ ఉంటారు. అంటే ఆ పార్టీని విమర్శిస్తలేను నేను. ఆయన చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏండ్లు అయింది, ఇంతవరకు ఎంతమంది జడ్జిలు ఉన్నారు బీసీలు అని ఆయన అడుగుతున్నాడు. వారినే ఉల్టా అడగాలి, మీరే కదా డెబ్బై ఐదు ఏండ్లు ఏలింది, ఎందుకు మరి ఏం చేయలేదు ఎప్పుడు బీసీలు జడ్జిలు లేకపోతే? ఎస్సీలు ఎంతమంది ఉన్నారు జడ్జిలు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారు, మహిళలు ఎంతమంది ఉన్నారు? మరి వీరందరికీ తొవ్వలేయాల్సింది ఎవరు? అధికారంలో ఉన్న పార్టీలు. కానీ ఎన్నడూ అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రయత్నం చేయలే. ఇంకొక మాట అంటాడు ఆయన, ఈ పార్లమెంటు మొత్తం రాజకీయ వ్యవస్థ నడిపే బ్యూరోక్రసీ మొత్తంలో కూడా బీసీలు లేరు అంటాడు. మరి ఎవరు పుణ్యం నాయన అది? నువ్వు పెట్టుండొచ్చు కదా రిజర్వేషన్, మీరు పికప్ చేసి ఉండొచ్చు కదా బీసీ ఆఫీసర్లను. అంటే మీ సొంత ఆఫీసులలో ఎంతమంది బీసీలు ఉన్నారని ఇప్పుడన్నా కనీసం లెక్క తీసుకోవాల్సినటువంటి సందర్భం అని చెప్పి తెలియజేస్తాం. రాజకీయ పరంగా ప్రతిసారి చర్చ ముందుకు తీసుకెళ్లడం, ఎన్నికలు కాగానే దాన్ని పక్కకు పెట్టేయడం అన్నది అన్ని ప్రధాన పార్టీలకు కూడా అలవాటు అయిపోయింది. దీనికి ఇంకొక కారణం కూడా ఏంటంటే, కంటిన్యూస్గా మనం ఉద్యమాలు చేయడం లేదు, కంటిన్యూస్గా ప్రభుత్వాల మీద మనం ఒత్తిడి పెంచడం లేదు. కాబట్టి తెలంగాణ జాగృతి నుండి ఒక ఆలోచన చేసి భారత్ జాగృతి నుండి ముందుగా అసెంబ్లీలో పూలే గారి విగ్రహం పెట్టుకుంటే కనీసం చట్టసభలకు వెళ్ళే ప్రతి ఒక్కరికి పూలే గారిని చూసి ఆయన చేసినటువంటి ఉద్యమాలు, వారి సతీమణి సావిత్రమ్మ చేసినటువంటి ఉద్యమాలు, విద్య కోసం, ఉపాధి అవకాశాల కోసం వారు పడ్డటువంటి కష్టం గుర్తొస్తుందేమో, తద్వారా నా బీసీలకు న్యాయం జరుగుతుందేమో అని ఒక ఆలోచనతోని డిమాండ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ జాగృతి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని చెప్పి నలభై ఎనిమిది గంటలు నిరాహార దీక్ష చేసి ఆనాడు సాధించుకోవడం జరిగింది. అది కొత్త డిమాండ్ కాదు, జాగృతి సంస్థ యొక్క ఐడియాలజీలో భాగంగానే ఆనాడు అంబేద్కర్ బొమ్మ ఉండాలి అసెంబ్లీలో అని అడిగితే ఇవాళ పూలే విగ్రహం ఉండాలి అసెంబ్లీలో అని అడుగుతా ఉన్నాం. ఎందుకంత ఉలికిపాటు ఈ ప్రభుత్వానికి అన్నది ఒక్కసారి మా బీసీ అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకోసము ఉండకూడదా? ఏం సంబంధం అండి అసెంబ్లీకి పూలేకి అని చెప్పి చాలామంది మంత్రులు అడుగుతూ ఉన్నారు. వాళ్ళు ఎవరండి అసలు ఈ దేశంలో దళిత్ అనే ఒకటి కాయిన్ చేసినటువంటి వర్డ్ కాయిన్ చేసిందే పూలే గారు. మహిళలకు విద్యా అవకాశాలు ఉండాలని కష్టపడ్డదే పూలే గారు. అందరికీ బహుజనులందరికీ న్యాయం జరగాలని కొట్లాడిందే పూలే గారు. మహిళలకు పునర్వివాహాలు కావచ్చు, అనేకమైన అంశాలు. మరి అటువంటి మహానుభావుడు విగ్రహం అసెంబ్లీలో ఉంటే మీకు ఇబ్బంది ఏంటిది? పార్లమెంట్లో ఉన్నది విగ్రహం. జనరల్గా పార్లమెంట్లో ఏం జరిగినా అన్ని రాష్ట్ర అసెంబ్లీలు వాటిని అడాప్ట్ చేసేసుకోవడం జరుగుతుంది. మరి పార్లమెంట్లో పూలే విగ్రహం ఉన్నది, అసెంబ్లీలో ఉంటే ఇబ్బంది ఏంది? అసెంబ్లీలో ఉంటే తప్పేంది? ఇది మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నటువంటి విషయం. బీసీలకు, మన దేశంలో ఉన్నటువంటి బీసీలకు న్యాయం జరగాలన్నా, విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు రావాలన్నా, మంచి ఆర్థిక స్వావలంబన లభించాలన్నా ముందు ఏ కులంలో ఎంతమంది ఉన్నామన్నటువంటిది లెక్క తేల్చాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి డిమాండ్ ఒక్క మన రాష్ట్రంలో కాదు, ప్రతి రాష్ట్రంలో కూడా వస్తున్నటువంటి డిమాండ్. కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఇదే డిమాండ్ను పదే పదే అన్ని కుల సంఘాల వాళ్ళు, మేధావులు, రాజకీయ పార్టీలు చెప్తా ఉన్నాయి. చెప్తున్నప్పటికీ ఈ దేశంలో ప్రధానంగా ఉన్నటువంటి రెండు రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఎన్నడూ కూడా స్పష్టంగా చెప్పలేదు. ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ ఎన్నికల కన్నా రెండు సంవత్సరాల ముందు నుండి బీసీ కులగణన చేయాలి అని చెప్పే డిమాండ్ ముందుకు తీసుకొస్తున్నారు. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి కులగణన చేయాలని చెప్పి మొదలుపెట్టిండ్రు. కులగణన చేసిండ్రు, రెండు వేల ఆరు దాకా చేసిండ్రు కులగణన. చేసిన తర్వాత ఏమైంది? ఆనాడు సంకీర్ణ ప్రభుత్వాలు నడుపుతున్నప్పుడు కొంతమంది ఒత్తిడితోని ఆ లెక్కలు బయట పెట్టలేదు అనేటటువంటి నెపం కూడా బీసీ నాయకుల మీదనే తీసేసి ఆ ఖర్చు పెట్టినటువంటి నాలుగు వేల ఐదు వందల కోట్లను కూడా వేస్ట్ చేసి లెక్కలు బయటకి అయినటువంటి పరిస్థితి. మళ్ళీ ఇదంతా కలిసి దీన్ని మొత్తం లింక్ ఎక్కడ వస్తుందంటే మహిళా రిజర్వేషన్ చేయాలి, మహిళా రిజర్వేషన్లో బీసీలకు, బీసీ మహిళలకు ఉపకోట ఇవ్వాలని అడిగినప్పుడు ఉపకోట ఇవ్వలేము బీసీ మహిళలకు, ఎందుకంటే అసలు బీసీలు ఎంతమంది ఉన్నారో తెలియదు కాబట్టి బీసీ మహిళలకు అవకాశాలు ఇవ్వలేమని చెప్పి అదొక లింక్ పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సోనియమ్మ గారి నేతృత్వంలో ఒక మహిళా నాయకుల నాయకురాలుగా ఉన్నటువంటి సోనియా గాంధీ గారి నేతృత్వంలో జరిగినటువంటి భయంకరమైనటువంటి ఒక మోసం బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. అది పంతొమ్మిది వందల తొంభై ఆరు కావచ్చు, రెండు వేల ఆరు కావచ్చు, మహిళా బిల్లు పాస్ చేయమని ఎప్పుడు అడిగినా కూడా వెనకడుగేసినటువంటి సందర్భం. అంతెందుకు మండల్ కమిషన్ రిపోర్ట్ వస్తే పార్లమెంటు సాక్షిగా రాజీవ్ గాంధీ గారు నిలబడి ఇది దేశాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి పరిస్థితికి తీసుకొస్తుందని చెప్పి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి పరిస్థితి. మొట్టమొదలు నెహ్రూ గారు వేసినటువంటి కమిటీ, కాలేల్కర్ కమిటీ అనేటటువంటి దాంట్లో వారు అనేకమైన అంశాలు చెప్పారు. అందులో మా మహిళల్ని కూడా బీసీలు వేయాలని చెప్పారు. ఏ కమ్యూనిటీకి సంబంధించిన మహిళలైనా వారు వెనుకబడిన వాళ్ళే కాబట్టి, ఆర్థికంగా వారికంటూ స్వతంత్ర వనరులు లేవు కాబట్టి, రాజకీయంగా స్వతంత్రంగా ఎదిగే అవకాశం లేదు కాబట్టి, విద్యా అవకాశాలు లేవు కాబట్టి వారిని కూడా బీసీలలో వేయాలని చెప్పిండ్రు. కానీ ఏ ఒక్క కమిషన్ రిపోర్ట్ కానీ ఏ ఒక్క కమిటీ రిపోర్ట్ కానీ సంపూర్ణంగా అమలు కానటువంటి దేశం మన భారతదేశం. కాబట్టి నిజంగా గౌరీశంకర్ అన్న అన్నట్టు మన దక్షిణ భారతదేశం నుంచే ఒక జయగంట మోగాలే, ఒక ఇన్స్పైరింగ్ ఫైట్ మొదలవ్వాలి. బీసీలకు రాజ్యాధికారం కోసం, రాజకీయాలలో సమాన హక్కు కోసం, విద్యా ఉద్యోగ అవకాశాలలో సమాన హక్కు కోసం మనమెంతో మనకంత అనే నినాదంతో ముందుకెళ్లాల్సినటువంటి సందర్భం ఇది.
ఈ శాసనసభ సమావేశాలలో నీ అయ్యని రమ్మను, మేమేం చేసినామో లెక్కలు చెప్తాం. ఇవాళ ఇన్ని రోజులు ధర్నా చౌకే వద్దు, ధర్నా చౌక్ ఎందుకు అన్నారు. మరి ఇవాళ సిగ్గు లేకుండా పోయి ధర్నా చౌక్లో ధర్నాలు చేస్తున్నారు.
మా ప్రభుత్వము ప్రజాస్వామిక ప్రభుత్వం, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు స్వేచ్ఛనివ్వాలి అని మా ప్రభుత్వం అనుమతిస్తేనే ఇందిరా పార్కు ధర్నా చౌకులో ఆమె కవితమ్మ ధర్నా చేసింది. మీ అయ్యి ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఎవరికైనా అవకాశం ఇచ్చిండ్రా అమ్మ? ఎవరితోనైనా మాట్లాడిర్రా? ఎవరికైనా కనిపించిందా మీ అయ్యా? ఇవాళ ఆడబిడ్డలకు అవకాశం లేదంటవా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రివర్గంలో ఒక మహిళ కూడా లేదు. ఆయనలో ఏడికిపోయిందమ్మా నీ నీ తెలివితేటలన్నీ? ఆయనలో నీ నీకు శాత కాలేదా మీ నాయనని అడగనికే, అయ్యా ఒక మంత్రిని ఈ మంత్రివర్గంలో అని? అది మాత్రం శాత కాదు. తొంభై రోజులు కాలేదు, ఓ దిక్కు ఆరు అడుగులైనా, ఓ దిక్కు పోయడముతైనా, ఇంకొక దిక్కు కవితమ్మ, వీళ్ళందరూ బయలుదేరిండ్రు మనతో కొట్లాడతారంట. ఏందా కొట్లాడేది? మీరు మీ శాతనైతే మీరు ఏం చేసిరో చెప్పుర్రి. ఇక ఆయన మేడిగడ్డ మూడు పిల్లర్లు పోయినాయి, మూడు పిల్లర్లు పోయినాయి కాబట్టి అవి కట్టురని. ఎందుకు తొందర పడుతున్నావు kcr? బండారం బయట పడుతుందనా? మేడిగడ్డ కాస్త మేడిపండు అయింది, మొత్తం కుప్పకూలుతుంది, మళ్ళీ వాన వస్తానా? ఆయన ఉద్దేశం అంతా ఆయన కట్టింది కుంగింది, అన్నారం పగిలింది కాబట్టి అర్జెంటుగా దానికి పూత ఊసి హరేక్ మాల్తోని దాన్ని రిపేర్ చేసి ఇక అయిపోయింది, మా చేతిలో ఏం లేదు, మొత్తం వాళ్ళదే అని మా మీద నెట్టనికెనా? అందరం కలిసిపోయినాం కదా, శాతనైతే అల్లు వచ్చేది ఉండే. ఏమైందో మేడిగడ్డల చూపించేటోళ్ళం. ఇవాళ రిపేర్ చేయి రిపేర్ చేయి అంటుండు. రిపేర్ చేయడానికి అది వనికి రావాలి కదా, అదేమన్నా అక్కరకు వస్తుందో అక్కర రాదో ఇవాళ అధికారులు చెప్పాలి కదా. ఢిల్లీ నుంచి నిపుణులు వచ్చారు, వాళ్ళు వాటిని పరిశీలిస్తారు. ఉన్నది రిపేర్ చేస్తే నడుస్తుందా, మిగతాది కూడా కుంగిపోతుందా, మొత్తం గులగొట్టి కట్టాలనా లేకపోతే దాన్ని రిపేర్ చేయాలనా అని ఇవాళ అడగాలనా లేదా? ఇవాళ మనం ఇల్లు కడితే ఎనిమిది పిల్లర్లు పెట్టి కడితే ఓ దిక్కు రెండు పిల్లర్లు భూమిలో గుంగిపోతే మిగతాది చక్కగా ఉంటుందా? మిత్రులారా, మనం కూడా ఇల్లు కట్టిన వాళ్ళమే, సంసారం చేసిన వాళ్ళమే కదా, సాధ్యమా? ఇవాళ నీళ్ళు ఎట్లా నింపుతారా? ఓ దిక్కు మొత్తం బలిగైపోయింది, దాంట్లో నీళ్ళు నింతాయా? చెరువు నిండితే అలిగెళ్తే కూడా నీళ్లు పోతాయి, తూము పగిలిపోతే మొత్తం అంతా బాగానే ఉంది కానీ తూము బొక్క పడితే నీళ్లు ఉంటాయా? ఇవాళ మేడిగడ్డ కూడా దాదాపుగా పది పిల్లర్లు భూమిలకు రెండు మీటర్లు కుంగిపోయినాయి. అవన్నీ దాచిపెట్టి ఇవాళ ఆయన మేడిగడ్డ బాగానే ఉందంటుడు. ఆయన మాటలు చూస్తుంటే పనిమంతుడు పందిరేస్తానంట, కుక్కతోక తలిగి కూలిపోయిందంట. మనం నాగార్జున సాగర్ కట్టినాము, శ్రీశైలం కట్టినాము, ఎస్ఆర్ఎస్పి కట్టినాము, శ్రీరామ్ సాగర్ కట్టినాము. ఇట్లా ఈ తెలంగాణ రాష్ట్రంలో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ కింద జూరాల కట్టినాం ప్రాజెక్టు. నలభై యాభై ఏళ్ళైనా ఎన్ని తుఫాన్లు వచ్చినా గట్టిగా నిలబడి ఉన్నాయి. శ్రీశైలం వరదలు వస్తే ఒక్క ఇంచు కూడా శ్రీశైలం ప్రాజెక్టు కట్టు కదలలే. నాగార్జున సాగర్లో ఆ డ్యామ్ అట్లనే నిలబడ్డది.
మేం కట్టిన ప్రాజెక్టులు యాభై అరవై ఏళ్ళు అయినా తట్టెడు మట్టి కూడా పక్కకు పోలే. నీ ముఖానికి సన్నాసి లక్ష కోట్లు పెట్టి కట్టినావు, ఏమైంది లక్ష కోట్లకు? మూడేళ్ళకు కూలిపోతుందా? ఇది నీ జాగీర్ అయితే గట్లేస్తావు, నీ ఫామ్ హౌస్లో ఇల్లు కట్టుకున్నావు గట్లే కట్టినావు, రెండేళ్ళకు మూడేళ్ళకు గుంగిపోతుంది నీ ఫామ్ హౌస్లో ఇల్లు. ఇవాళ ప్రజల సొమ్ము కాబట్టి లెక్కపత్రం లేదు, ఎంతసేపు దోసుకుందాం దాసుకుందాం అన్న ఆలోచనతోటి ఇవాళ మేడిగడ్డని గట్ల కట్టి ఇవాళ దాన్ని కుంగదీసి పలగొట్టి ఇవాళ మన మీద బద్నాం పెట్టాలని చూస్తుండు. ఇవాళ ఇక ఆయన ఉన్నాడు పొడుగుటాయన, నేను మొన్న కూడా చెప్పిన ఇవాళ కూడా చెప్తున్నా, దూలని లెక్క పెరిగింది కానీ దూడకున్న బుద్ధి కూడా ఆయనకు లేదు. ఎందుకంటే చర్చ చేద్దాం అంటుండు, రమ్మన్నప్పుడేమో రాడు, అసెంబ్లీలో మైక్ ఇస్తేనేమో చెప్పడు. మయ్యన్నే ప్రసాద్ గారు ఎన్ని గంటలు ఇచ్చిండు, మనకంటే ఎక్కువ సమయం ఇచ్చిండు మాట్లాడవాయని. మాట్లాడేది ఉండే ఏం చేసిర్రో మీరు ఇవాళ? అందుకే మిత్రులారా, పదేళ్ళల్లా ఒక్క పని చేయలే. మల్కాజ్గిరి నుంచి మనం మేడ్చల్ వరకు మనకి ఎంఎంటీఎస్ రైలు ఉంటే పట్టాలు వేసినా కూడా డబ్బాలు కొనలే ఈ సన్నాసుడు. మనకు మెట్రో రైలు రాలే, మా జంగయ్య చెప్తున్నాడు ఇప్పుడే అన్న, మేడ్చల్ వరకు నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి, మెట్రో రైలు రావాలి. పదేళ్ళు అయింది, ఎందుకు తీసుకురాలే kcr? కనీసం ఆలోచన అన్న చేసిండా? ఇవాళ మన ప్రాంతంలో జవహర్ నగర్ డంపింగ్ యార్డు ఆ నీళ్లతోని పక్కలున్న గ్రామాలు కలుషితం అయిపోయి చెరువులలో చేపలు బతికేటట్లేదు, ఊర్లలో మనుషులు బతికేటట్లేదు. కనీసం కాదా అని కూడా చక్కగా దిద్దలేకపోయినా సన్నాసి జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ల. ఇవాళ ఏదన్నా చూడండి, మన ప్రాంతంలో వాళ్ళు వచ్చినాక నష్టం జరిగింది. ఇవాళ హైటెక్ సిటీ దిక్కు కోకాపేట, మంచిరేవుల, పుప్పాలగూడ, నార్సింగ్లో వంద కోట్లు ఎకరం పోతుంది. మరి మేడ్చల్ దిక్కు పది కోట్లకు కూడా ఎందుకు పోతలేదు? ఈ ప్రభుత్వం ఈ ప్రాంతానికి రావాల్సిన ఫ్లైఓవర్లు, రోడ్లు వైడనింగ్ చేయకపోవడమే కదా. అందుకే ఇవాళ కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ ఈ ప్రాంతాలకు పోనీకే పెద్ద పెద్ద స్కైవేలు కానీ పెద్ద రోడ్లు కానీ ఇవాళ మనం రాగానే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. మనం కూడా కోకాపేటలో ఎట్లయితే వంద కోట్లకి ఎకరం భూమి పోతుందో మన ప్రాంతంలో కూడా IT ప్రాజెక్టులు రావాలి, IT కంపెనీలు రావాలి, మన భూముల విలువ పెరగాలి, మనం బాగుపడాలి.